ఆడవిల్ల సుశీల రాణి ఆత్మగల్ల వారి ఇళ్ళల్లా ఆత్మగల్ల వరలక్ష్మి వెళ్ళిపోవంగా, మూల వరలక్ష్మి వెళ్ళిపోవంగా, కొడుకు లాలి కట్టినా బిడ్డ లాలి కట్టినా నాదా, ఓ నాదా ప్రాణేశ్వరా, ఓ మూల ఐలయ్యా, కొడుకు లాలి కట్టిండు, ఓ కొడుకు ఆరేషు, నేను వెళ్ళిపోతా ఉన్నా కొడుకా, నా బాకి తీరింది కొడుకా, నా బండి కొట్టిపోతున్నది కొడుకా, ఓ చిన్న కొడుకా మనీశ్వరాజు నేను వెళ్ళిపోతా ఉన్నారా, ఈ రోజు లోపల కొడుకా నా బంధం తీరిపోతున్నది కొడుకా, రూపురేఖలు మారిపోతున్నాయి నా కొడుకా, నా కొడుకా, నా చిన్న కొడుకా, నా కొడుకా,
నా కన్న కొడుకా, నా కొడుకు
కొడుకా నేను వెళ్ళిపోతా ఉన్నా నా కొడుకా,
నేను వెళ్ళిపోతా ఉన్నా నా కొడుక,
అయ్యో నా బాకి తీరినది నా కొడుకా,
నా బాకీ
నా కొడుకా రేసు నేను వెళ్ళిపోతా ఉన్నారా, ఈ రోజు లోపల కొడుకా నువ్వు నాన్న బంధం తీరింది కొడుకా, చుట్టాల బంధువులు నన్ను కూడా వచ్చిండ్రా కొడుకో, నా కొడుకరార కన్న కొడుక, నా కొడుకా,
కొడుకు,
నా అల్లుడా శ్రీనివాసు శ్రీనివాసు
అల్లుడా శ్రీనివాసు శ్రీనివాసు,
కొడుకా నేనెళ్ళిపోతా ఉన్నా నా అల్లుడా,
నేను వెళ్ళిపోతా ఉన్నా నా అల్లుడు.
ఓ బిడ్డ మానసవ్వా, ఈ రోజు లోపల నా బిడ్డ నా బాకి తీరింది బిడ్డ, నా పండు కొట్టిపోతున్నది, ఓ బిడ్డ లాలా నీ చేత అన్నమ్మ బాకి లేదు బిడ్డ, ఓ బిడ్డ మానసవ్వా, ఓ అల్లుడా ప్రదీపు, ఓ బిడ్డ లక్ష్మీదవ్వా, నేను వెళ్ళిపోతా ఉన్నాను నా బిడ్డ, నీ చేతే అన్నమ్ము నాకు బాకి లేదు, ఈ రోజు లోపల నేను వెళ్ళిపోతా ఉన్న బిడ్డలారా, అయ్యో బిడ్డ రావే బిడ్డ, అయ్యో బిడ్డ రావే బిడ్డ, అయ్యో నేను పోతా ఉన్నా అల్లుడానే అల్లుడా, అయ్యో అల్లుడా మహేషు, అయ్యో నేను పోతా ఉన్నా, ఓ బిడ్డ నవ్యవ్వా, ఈ రోజు లోపల చుట్టాల బంధువులు నన్ను చూడ వచ్చిండ్రా, నేను ఎవరికేం చెప్పలేదు బిడ్డ, నా బాగు నా బంధు వచ్చింది బిడ్డ, ఈ రోజు లోపల అల్లుడు నేను వెళ్ళిపోతా ఉన్నా అల్లుడా, అల్లుడా నీకంతు నేను వెళ్ళిపోతా ఉన్నా, నా బిడ్డలు ఉండ ఉండ్రు అల్లుడా, ఓ బిడ్డ సమదవ్వా, నేను వెళ్ళిపోతా ఉన్నదే బిడ్డలాలా, నా బాగి తీరిపోతున్నది బిడ్డ, నేను కట్టుకున్న విల్లి విడిచి బిడ్డ, పెట్టుకున్న పోయి విడిచి బిడ్డలాలా, నేను వెళ్ళిపోతా ఉన్నదే బిడ్డలాలా,
బిడ్డరాయే బిడ్డు, బిడ్డరాయే బిడ్డ, నేను పోతా ఉన్నా అల్లుడానే అల్లుడా, అల్లుడా మహేషు, నేను పోతా ఉన్నా.
ఓ కోడలమ్మవ్వా, నా బాకి తీరింది కోడలా, నీ చేత అన్నము బాగి లేక బాయే. ఓ కోడలా నేను వెళ్ళిపోతా ఉన్నా. ఓ కొడుక తిరుపతయ్యా, నువ్వు ఉన్న నాటు వాళ్ళ కొడుక, ఎంబడి నేను వస్తా ఉన్నారు నా కొడుక. ఓ కోడలా శ్రీలతవ్వ, నేనెళ్ళిపోతా ఉన్నా. ఓ కోడలా శ్రీలతవ్వ, ఓ కొడుకు సదానందం, నేను వెళ్ళిపోతా ఉన్నాను కొడుక. అయ్యో కొడుక రారా కొడుకు, అయ్యో నేను పోతా ఉన్నా, నీ పల్లికి పోతా ఉన్నా, నీ ఎవరికేమి కొడుకు, అయ్యో నేను చెప్పలేదు, అయ్యో నరుడు నమ్మలేదు, అయ్యో దేవుడు అడవలేదు.
కొడుకు నేను పోతా ఉన్నా, నేను పోతా ఉన్నా, ఎవరికేమి కొడుక నేను చెప్పలేదు, నన్ను నమ్మలేదు, దేవుడు లేదు.
ఓ కొడుక, ఓ కోడలు, మా అసు నేను వెళ్ళిపోతా ఉన్నా. ఓ కోడలా అంజలవ్వా, నా బాకి తీరింది నా కోడలు, నా పండు వరిసిపోతున్నది నా కోడళ్ళు. ఓ కొడుక చంద్రశేఖరు, నేను వెళ్ళిపోతా ఉన్నా, నా బాకి తీరింది నా కొడుక, నా పండు వరిసిపోతున్నదిరా. ఈ రోజు లోపల చుట్టాల బంధువులు నన్ను చూడవచ్చిండ్ర నా కొడుక. ఓ కొడుక, ఓ కోడలా సుమలతవ్వా, నరుడు నమ్మలేదు, దేవుడు ఓడవలేదు నా కొడుక. ఓ కొడుక మహేషు, నేను వెళ్ళిపోతా ఉన్నారా. ఈ రోజు లోపల కొడుక నాకు తెల్లవారుజాము లోపల కొడుక నాకు 11 రోజులాయే నా కొడుకు.
11 రోజులాయే నా కొడుకు,
కొడుక నేను వెళ్ళిపోతా ఉన్నా కొడుకులాలా,
నేను వెళ్ళిపోతా ఉన్నా కొడుకులారా,
అయ్యో నేనెళ్ళిపోతా ఉన్నా బిడ్డలాలో.
నేను వెళ్ళిపోతా ఉన్నా బిడ్డలారు.
ఓ కోడలా శారదవ్వా, నేనెళ్ళిపోతా ఉన్నా నా కోడలా, ఆత్మగల్లా కీర్తి శేషులు కొడుకు ఓ కొడుక సంపదయ్యా, నా బాకి తీరింది కొడుక, నా పండు వరిసిపోతున్నది నా కొడుక. ఓ కొడుక రేసు, ఓ కొడుక రేసయ్యా, నేను వెళ్ళిపోతా ఉన్నారా కొడుక, నేను ఎవరికేమి చెప్పలేదు నా కొడుక. ఓ చిన్న కొడుక మనేశ్వరాజు, నేను వెళ్ళిపోతా ఉన్నారా నా కొడుక. ఓ ఇల ఓ నాదా ప్రాణేశ్వర, ఓ నాదా ఇలయ్యా, నేను వెళ్ళిపోతా ఉన్న నాదా, మనకు ఇద్దరు కొడుకులు ఉండే వాడికి నాదో మన ధర్మంగా దానం చేసుకున్నారా నాదా. అయ్యో నాదా నా ప్రాణాదా ఓ నాదా,
నాదా ఓ నాదో,
నాదా నేను వెళ్ళిపోతా ఉన్నా ఓ నాదా.
నేను వెళ్ళిపోతా ఉన్నా ఓ నాదా,
నీ ఎవరికేమి చెప్పలేదే ఓ నాదా.
ఎవరికేమో చెప్పలేదే ఓ నాదో.
ఓ నాద ప్రాణేశ్వరా, నీ వీధి బరువు తీసి నా వీధి బరువు తీసి నీ వినబెట్టిపోతున్నానా ఓ నాద ప్రాణేశ్వరా. మన కొడుకులు పైలమయ్యా, మనకు బిడ్డలు పైలమయ్యా నాదో. మన కొడుకులు ఉండరు, మన కోడళ్ళు ఉండరు నాదా. వాళ్ళు పైలమని కలకల కన్నీరు తీస్తున్నదే వరాలా. ఓ నాదా ప్రాణేశ్వరా, కొడుకులతోని కొద్ది కష్టం అంటున్నావు నాదా, బిడ్డలతోని లోపాలు అంటున్నవే అయ్యా. అయ్యో నాదా, నా ప్రాణాదా ఓ నాదా,
నాదాన ప్రాణనాద ఓ నాదో.
ఓ నాదా ప్రాణేశ్వరా. ఆత్మగారి వారిలల్లా ఆత్మగల్లా మూల వరలక్ష్మి వెళ్ళిపోవంగా, ఆత్మగల్లా కొడుకులు ఉండేవాడికే, ఆత్మగల్లా కోడళ్ళు ఉండేవాడికే నాదా, వాళ్ళు ధర్మంగా దానం చేసుకున్నారే అయ్యా.
బామా సుశీల రాణి,
ఓ నాదా ప్రాణేశ్వరా, అందుకే అన్నారయ్యా, ఆడళ్ళతోనే అయ్యమన్నారు నాదా, ఆడళ్ళతోనే కయ్యమన్నారు నాదా, ఆడళ్ళతోనే సుట్టిర్కమన్నారయ్యా. ఓ నాదా ప్రాణేశ్వరా, కావాళ్ళు మోసేది కన్న కొడుకులు అన్నారు, కన్నీళ్ళు పెట్టేది కన్న బిడ్డలు అన్నారయ్యా. మనకొక్క కొడుకు ఉన్నాడు, కొడుకు తోడా అడవిల్ల లేకపాయనే నాదా. నాకు బిడ్డల పాలమయ్యా ఓ నాదా,
అయ్యా ఓ నాదో.
నాకు బిడ్డల పాలమయ్యా ఓ నాదా,
నా బిడ్డల పాలమయ్యా ఓ నాదా.
ఓ నాదా ప్రాణేశ్వరా. మనకొక్క కొడుకు ఉన్నాడు, కొడుకు తోడ ఆడవిల్ల లేకపాయే. ఏడాదికి ఒక్కసారి రాగిట్ల పండుగ వస్తున్నాదా, రాగిడి కట్టే మనకు ఆడబిడ్డ లేకపాయనే అయ్యా. నాకు బిడ్డల సందు కాదే ఓ నాదా,
బిడ్డలు కావాలయ్యా ఓ నాదా.
నాకు బిడ్డలు కావాలయ్యా ఓ నాదా.
నాకు బిడ్డలు కావాలయ్యా ఓ నాదా.
బామా ఓ బామ సుశీల రాణి,
బావరావే సుశీల సుశీలు, బావరావే బావు, బావ చిన్నదానా, బావ చిన్నదానా.
అయ్యో బావ రావే బావా, బావ చిన్నారా, బావ చిన్నారా, ఓ బామ సుశీల రాణి, నాదా ప్రాణేశ్వరుండా, కొడుకును కన్న కోరికలు తీరనే బిడ్డలు కనాల భ్రమ తీరాలంటున్నావా బావా? కొడుకులన్న మాట, కొడుకులన్న మాట నోటికెట్టా వస్తే, బిడ్డలన్న మాట నోటికెట్టా వస్తే, ఓ బామ చిన్నదానా, మన పెళ్ళి అయ్యడం ఏనాడు 20.
కొడుకులన్న మాట, కొడుకులన్న మాట నోటికెట్లా వచ్చి, బిడ్డలన్న మాట నోటికెట్లా వచ్చి.